విజయవాడ తూర్పు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకుని దేవినేని అవినాష్ ముందుకు వెళ్తున్నారు. ఈసారి ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడతారా లేదా మనతో స్పందించడానికి వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనారిటీ సీనియర్ నాయకులు, నగరపాలక సంస్థ కోఆప్షన్ మెంబర్ సయ్యద్ అలీం మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
చెప్పండి
సార్ చెప్పండి, తూర్పు నియోజకవర్గంలో దేవినేని అవినాష్ గారికి వస్తున్న స్పందన ఎట్లా ఉంది? గడప గడప కార్యక్రమంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఈసారి తూర్పు నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగురుతుందా?
గత 8 రోజుల నుంచి మేము గడప గడప పాదయాత్ర ఈ తూర్పు నియోజకవర్గంలో 19 డివిజన్లో చేయడం జరుగుతుంది. మేము దేవినేని అవినాష్ గారి బావగారు సిద్ధార్థ్ గారు వస్తున్నారు మా యాత్రలో. ఎందుకంటే అవినాష్ గారి భార్య ఒక చాట, చెల్లెలు ఒక చాట, ఏంటి ఆయన ఒక చాట, వాళ్ళ బావ ఒక చాట చేయడం జరుగుతుంది. స్పందన ఎలా ఉందంటే అభివృద్ధి చూడాలంటే తూర్పు నియోజకవర్గంలో అది దేవినేని అవినాష్ అని తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి రోడ్డు దాదాపు తూర్పు నియోజకవర్గంలోనే 400 కోట్లు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే గత పాలకులు 10 సంవత్సరాల నుంచి ఉన్నారు, కానీ ఎవరు పట్టించుకోలేదు ప్రజలకి. 10 సంవత్సరాల నుంచి ఉన్నారు, రిటైనింగ్ వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. 10 సంవత్సరాల నుంచి ఉన్నారు. ఇవాళ ఏదైతే పెద్ద పెద్ద సమస్యలు ఈ ఒక్క 19 డివిజనే చూసుకోండి, ఒక షాదీ ఖానా అనేది ఒక మైనార్టీల 30 సంవత్సరాల కళ, ఆ కళ కూడా ఇవాళ దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో నెరవేర్చింది. ఎందుకంటే మేము శంకుస్థాపన చేసుకున్నాం, దాని తర్వాత ఫౌండేషన్ అయిపోయింది, ఇవాళ పిల్లర్లు కూడా వేయడం జరిగింది, నెక్స్ట్ స్లాబ్కి రెడీ అయిపోయింది. అంటే దీనికి మేము ప్రతి గుమ్మంలో అపార్ట్మెంట్లో, ఇప్పుడు మేము ఏదో పెద్ద గుడిసెల్లో వెళ్ళాం, చిన్న చిన్న ఇల్లులు వెళ్తాం. మేము ఈ 3 రోజుల నుంచి అపార్ట్మెంట్లో తిరుగుతాం. మేము మా పార్టీ జగన్, మేము వేసేది జగన్కి, అవినాష్ గారుకే మేము ఓటేస్తామని చెప్తాం జరుగుతుంది.
ముఖ్యంగా చెప్పండి సార్, యువ కెరటం అంటే చిన్న వయసులోనే ఆయన ఇంత ప్రజల్లో తిరుగుతున్నారు, ప్రజల మేమేగా అవుతున్నారు. ఎన్నో స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మరి ప్రజల్లో ఉంటున్నారు.
దేవినేని అవినాష్ గారు అంటే ఒక యువ కెరటం, అంటే ఇవాళ యువకులు, ఎందుకంటే గతంలో కూడా ఆయన పదవులు చేయబెట్టి ఉన్నారు, యువత అధ్యక్షులుగా చేసి ఉన్నారు ఆయన. కానీ ఇవాళ యువత మొత్తం ఇవాళ తూర్పు నియోజకవర్గంలో ఒక దేవినేని అవినాష్ అంటే ఒక బ్రాండు. అవినాష్ గారు అంటే ఒక దేవినేని కుటుంబం నుంచి ఒక ఏకైక వారసుడు. ఆయన లక్ష్యం ఒక్కటే, ఈ తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయటమే ఆయన లక్ష్యం. ఆ లక్ష్యంతో ఆయన ముందుకెళ్తున్నారు. రానున్న కాలంలో ఆయన ఈ యొక్క తూర్పు నియోజకవర్గంలో దాదాపు 30 నుంచి 35 వేలు ఓట్లు మెజార్టీతో ఇక్కడ గెలిచి ఆయన జెండా లేపుతారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
ఎన్నికలకు సంబంధించి సిద్ధం అంటూ మీరు అంటుంటే వాళ్ళు కూడా మేము సంసిద్ధం అంటున్నారు. అదేవిధంగా రా కదిలేరా అంటూ తెలుగుదేశం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు రా కదిలేరా సభకి స్పందన వస్తుందని భావిస్తున్నారు.
ఇప్పుడు రా కదిలి రా అంటూ ఆయన ఒక పిలుపునిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అంటే కదలట్లేదు జనాలు అని చెప్పే ఉద్దేశం ఏంటంటే కదలమంటే ఏంటి, అరే బాబు కదలు లేరా ఇక్కడి నుంచి అంటాం. అలాగే ఆయన పిలుస్తుంటే కదలట్లేదు జనాలు. ఇవాళ సిద్ధానికి సిద్ధం, మేము సిద్ధంగా ఉన్నామంటే మేము ఇవాళ అధికార పార్టీలో ఉన్నాం, మేము ఇవాళ ప్రతిపక్షంలో లేవు, మేము అధికార పార్టీలో ఉన్నాం, మేము ఎలక్షన్కి సిద్ధం, మేము ప్రతి ఎంతమంది అయినా రాండి. ఇవాళ చూడండి, ఇవాళ ఒకవైపు నుంచి చంద్రబాబు నాయుడు, ఒక వైపు నుంచి కాంగ్రెస్ పార్టీ, ఒకవైపు నుంచి పవన్ కళ్యాణ్, ఒకవైపు నుంచి ఇంకా ఇతర పార్టీలు బీజేపీ, ఎవరైనా సరే మా నాయకుడు ఒక్కడే. ఇవాళ దేశంలో ఏ నాయకుడు కూడా నమ్ముకున్నంత వరకు ఇవాళ ఆయన దేవుణ్ణి నమ్ముకున్నాడు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు దేవుణ్ణి నమ్ముకున్నాడు, ప్రజల్ని నమ్ముకున్నాడు. ఆయన చేసిన పనులే నమ్ముకొని ఒక ముందుకెళ్తూ నేను సిద్ధం అని చెప్పడం జరుగుతుంది.
మైనార్టీకి సంబంధించి ఈరోజు మీ పార్టీ ఇస్తున్న ప్రాధాన్యత కానీ సముచిత స్థానం రాజకీయ రంగంలో ఎట్లా ఉంది? ఇక్కడ విజయవాడకు సంబంధించి ఒక నియోజకవర్గానికి మైనార్టీ అభ్యర్థిని నియమించారు ఇన్ఛార్జ్గా, ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఎలా ఉండబోతున్నాయి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం?
పశ్చిమ నియోజకవర్గంలో అది వచ్చేసి గత 2014లో మేము జగన్మోహన్ రెడ్డి గారు జలీల్ ఖాన్కి ఒక మైనార్టీ నాయకుడికి అక్కడ సీట్ ఇవ్వడం జరిగింది. ఆనాడు ఆయన ఎన్నపోటు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళిపోవడం జరిగింది. ఆనాడు ఒక నాయకుడు లేడు అక్కడ పోటీ చేస్తానికి. అందుకోసం ఆనాడు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఇస్తూ ఇస్తూ ఒక మాట చెప్పారు, నేను ఇక్కడ మీరు సీటు గెలిపించుకుంటే నేను ఒక ఎమ్మెల్సీ, ఫస్ట్ ఎమ్మెల్సీ మీకు ఇస్తా మైనార్టీలో అన్నారు. అలాగే అక్కడ సీటు గెలిపించడం జరిగింది మైనార్టీలందరూ. అలాగే ఎమ్మెల్సీగా పదవులు ఇవ్వడం జరిగింది. మా యొక్క కరీమున్నీసా గారికి ఇచ్చారు, దాని తర్వాత మా ఎండి రూహుల్లా గారికి ఇచ్చారు. అలాగే మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది, మళ్ళీ అక్కడ మైనార్టీలకి సీటు ఇవ్వాలి, మా మీద ప్రేమ ఆయనకి. మైనార్టీలు అంటే ఆయనకి ఒక వెన్న హార్ట్ బీట్గా, ఒక ఏమండి ఆయనకి హార్ట్ బీట్ లాంటి వాళ్ళు మైనార్టీలు అంటే. మైనార్టీలు అంటే ఆయనకి ఎంత నమ్మకం చూడండి. మళ్ళీ ఇవాళ అవకాశం వచ్చింది, ఇవాళ మైనార్టీకి సీటు ఇవ్వడం జరిగింది. ఆ సీటు ఎప్పుడు వైఎస్ఆర్సీపీదే. కానీ మేము ఇవాళ చెప్తున్నాం, మైనార్టీలు అంటే మీరు ఎంత నమ్మకం పెట్టారో జగనన్న, మేము కూడా అలాగే మళ్ళీ పశ్చిమ నియోజకవర్గంలో మైనార్టీకి సీటు ఘనంగా విజయం సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మళ్ళీ చెప్పండి సార్, షేక్ ఆసిఫ్ గారి గురించి ఏం చెప్తారు? పార్టీని నమ్ముకున్న వ్యక్తి, పార్టీ కోసం గతంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారు, కార్పొరేటర్గా పోటీ చేశారు, మైనార్టీ కార్పొరేషన్ చైర్పర్సన్ కూడా కొనసాగుతున్నారు. ఏం చెప్తారు సార్, పార్టీని నమ్ముకున్న వ్యక్తి అసలు ఎటువంటి న్యాయం జరిగింది?
జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి నమ్ముకున్నాడు, డబ్బులు ఉన్నాయా అని కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటంటే ఆయన యొక్క ఒక చిన్న మనిషి ఇవాళ మైలవరం ఎమ్మెల్యే ఇవ్వడం జరిగింది. ఇందారే కలిశారు ఒక ప్రోగ్రాంలో వెళ్తే ఆయనకి చూస్తే ఈయన ఎమ్మెల్యే క్యాండిడేటా అంటాం. అలాగే ఎంపీ ఇచ్చారు, నరసరావుపేట అమ్మాయి ఎంపీ ఇచ్చారు. అసలు ఆయనకి మన స్టేజ్ మీద కూడా పాస్ లేదు ఆమెకి. అలాంటి వాళ్ళకి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు బరుగు బడగా అందరికీ ఒక ఉన్నత స్థానంలో ఒక లీడర్షిప్. లీడర్షిప్ అంటే డబ్బులున్నోడు కాదు, లీడర్షిప్ అంటే కులం ఉన్నోడు కాదు, లీడర్షిప్ అంటే ఒక ఫ్యాక్టరీలో ఉండి పెద్ద వ్యవస్థ చేసి కౌను కాదు. లీడర్షిప్ అంటే ఒక నాయకుడిని నమ్ముకుంటే ఆ నాయకుడు లీడర్షిప్కి తీసుకొచ్చే అవకాశం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు. అంటే మేము చూస్తున్నాం, మీరు కూడా చూశారు. మేమైతే మా అనుభవం లేదు, కానీ పెద్ద పెద్ద రాజకీయ విశేషులు ఇవాళ ఆశ్చర్యపోతున్నారు, ఎవరికి ఇస్తున్నారు సీట్లు, అసలు ఏంటి, ఏం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రం అంటే. ఇక్కడ క్యాండిడేట్ కాదు, ఇక్కడ 175కి 175 స్థానాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నుంచున్నారు. ఆనాడు కూడా 2019లో, మళ్ళీ ఇవాళ కూడా 2024లో జగన్మోహన్ రెడ్డి గారికి చూసి ఓటేయాలి అని ఆయన ఒక ఉద్దేశం. ఇలా ప్రజలు కూడా అయ్యే చూస్తున్నారు. మాకి ప్రజలకి ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్నాడు, సుఖ సంతోషాలతో ఉన్నాం, మేము శుభ్రంగా ఉన్నాం, మేము జగనే కావాలి ఆంధ్ర రాష్ట్రం అనుకుంటుంది.